హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి నాటుకోడి పులుసు పెట్టిన ఫ్రెండ్స్, మసాలాతో గ్రేవీతో టేస్టీగా ఎలా చేశానో చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను నాటుకోడి ఒక కేజీ తీసుకున్నాను. ఈ కేజీకి అయితే టమాటా పేస్ట్ కూడా రెడీ చేసుకున్నా, అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నా. ఇవన్నీ వేసి కొంచెం మసాలా వేసి మంచి గ్రేవీతో కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. కొన్ని స్పైసెస్ యాలకులు, లవంగాలు బగారాకు వేసుకోండి. టేస్ట్ స్మెల్ బాగొస్తుంది. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు ఆనియన్స్ కూడా వేసుకోండి. వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మూత పెట్టేసుకోండి. ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ స్టవ్ మంట తగ్గించుకోండి. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లి పేస్ట్ ఫ్రెష్ అల్లం వెల్లి పేస్ట్ అండి, టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు దంచేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లి పేస్ట్ కూడా ఆనియన్స్లో బాగా కలుపుకొని ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకొని అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేలాగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి దోరగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఈ టమాటా పేస్టు బాగా ఆయిల్లో మగ్గిపోవాలి. కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుంటే చూడండి ఈ టమాటా పేస్ట్ అనేది ఆయిల్లో బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా మంచి కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మంచి టమాటా పేస్ట్ అయితే మంచిగా ఆయిల్ ఫ్రై అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత మంచి ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిందో. ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి మనం నీట్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. ఇలా టమాటా పేస్ట్తో ఇలా కర్రీ నాటుకోడి పులుసు అయినా ఏ కర్రీ చేసుకున్నా గ్రేవీ అనేది చిక్కదనంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ని మొత్తం ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ నాటుకోడి కర్రీ అయితే చపాతీలోకైనా రైస్లోకైనా మామూలుగా గారెలోకైనా అసలు బాగుంటుంది ఫ్రెండ్స్. నాటుకోడి అంటేనే ముక్కలు గట్టిగా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. మంచి మసాలా వేసుకొని పులుసు పెట్టుకోవాలి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఇలా చికెన్ని బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ బాగా ముక్క ఉడికేలాగా చూసుకోవాలి. చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు కారాలు కూడా వేసేసుకుందాం. కర్రీకి కావాల్సినంత కారం వేసుకున్న, కొంచెం ధనియా పౌడర్, ఇదైతే కుడక పొడి అండి, ఇవన్నీ వేసుకున్నాం కదా. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా స్టవ్ మంట తగ్గించుకొని ఒకసారి రెండు నిమిషాలు మగ్గించుకుందాం. ఉప్పు కారం అనేది కొంచెం ముక్కలు బాగా పడుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే ఉప్పు కారం బాగా మంచిగా చూడండి ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా అయినా తినొచ్చు, కానీ మనం నాటుకోడి అంటేనే మంచిగా పులుసుతోటి బాగా టేస్టీగా మసాలా వేసి చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రేవీ కోసం మంచిగా ఎక్కువ వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకొని మసాలా వేసుకొని తింటే టేస్ట్ అయితే అద్దరిపోద్ది ఫ్రెండ్స్, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు బాగా చికెన్ ఉడికించుకుందాం. చూడండి ఎలా ఉడుకుతుందో. దీంట్లోకి కొంచెం కల్లుప్పు వేసుకున్నా, అలాగే గరం మసాలా కూడా వేసుకున్నా. గరం మసాలాతోనే టేస్ట్ వస్తుంది, సూపర్ ఉంటుంది నాటుకోడి పులుసు. గుమగుమలాడిపోయి నాటు నాటుకోడి పులుసు అయితే నేను ఇలా చేశాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ మంచిగా పులుసు పెట్టేసుకొని వండుకోండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. టేస్టీ టేస్టీ నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, తినేసేయండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఇష్టంగా తినేస్తాం మనం. ఎక్కువ గ్రేవీతో ఉండాలండి నాటుకోడి పులుసు, బాగుంటుంది. చూడండి ఫైనల్గా టేస్టీ టేస్టీ కర్రీ అయితే అయిపోయింది. సింపుల్గా టేస్టీగా ఇలా చేసుకోండి మీరు. నేను చేసిన కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా? Bye friends.